ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి మళ్ళీ ఒకసారి అభివృద్ధిలో భాగమైదామని చెప్పి నిష్కల్మషమైన మనసుతోటి ఎలాంటి అపేక్ష కోరిక లేకుండా మళ్ళీ ప్రజల మధ్యలో ఉందాం అన్న మంచి భావనతోటి కాంగ్రెస్ పార్టీలో చేరుకు చేరుతున్న పెద్దలు, ఇక్కడ ఉన్న అందరికంటే వయసులో కూడా పెద్దవారు మన చిరకాల మిత్రులు గోపాల్ యాదవ్ గారు, పద్మజ గోపాల్ యాదవ్ గారు, రామకృష్ణ గారు కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్, సత్యం యాదవ్ కుర్వ గారు, గుమాల్ శ్రీనివాస్ గారు, సతీష్ గారు, నాగరాజు గారు, భానుప్రియ గారు, విజయప్రసాద్ గారు, అలీం గారు. మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి అధికారంలో ఉండడం, ఇక్కడ మనం అంటున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, ఇక్కడ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి ఉండడం, మంత్రులందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు ఉండడం, ఇటువంటి సువర్ణ అవకాశం మళ్ళా జీవితంలో ఇంకొకసారి వస్తుందని చెప్పి నేను అనుకోవట్లే. సో ఇటువంటి అవకాశం ఉన్న సందర్భంలో పాలమూరును, మహబూబ్ నగర్ను వీలైనంత అభివృద్ధి మన అందరం కలిసి చేసుకోవాలి, దాంట్లో చేయి చేయి కలపాలి. ఆ అభివృద్ధి మార్గంలో, అభివృద్ధి పదంలో మేము కూడా భాగస్వామ్యం కావాలి, భావి తరాలకు ఏదో ఒకటి చేయాలి అన్న మంచి ఉద్దేశం ఈరోజు అందరిలో కనబడతా ఉంది. కానీ ఒక్కటి మాత్రం నేను ఈ వేదిక నుంచి మీ అందరికీ చెప్తా ఉన్నా, పదవులు అనేది రావడం అనేది ఒక ఎత్తు, మీ అందరికీ కూడా సంపూర్ణమైన గౌరవం మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటది. దానికి మేమందరం కూడా నిబద్ధులై ఉంటాం. చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడి దాకా అందరినీ కూడా సమానంగా చూసి వాళ్ళను గౌరవభావంతో ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా హక్కున చేర్చుకునే బాధ్యత మా అందరిది కూడా. ఈరోజు ఇంతమంది నాయకులు ఒక వేదిక మీద ఉన్నారు. వాస్తవంగా హైదరాబాదులో ఆశ్చర్యపోతారు. ఇక్కడ మా పాలమూరు జిల్లాలోనే మిగతా నియోజకవర్గాల్లో చూస్తే ఎమ్మెల్యే ఒక్కడే టవరింగ్ పర్సనాలిటీ, మిగతా అందరూ సాధారణ స్థాయి నాయకులు ఉంటారు. కానీ ఒక్క మహబూబ్ నగర్ ఇక్కడ నా నియోజకవర్గం, మన నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ అనుభవము, పార్టీతో ఎక్కువ అనుబంధం ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. అయినా సరే గింత పొరపొచ్చాలు లేకుండా, గింత డిఫరెన్సెస్ లేకుండా కలసి కట్టుగా ఒక టీం లాగా ఎట్లా మీరు ముందుకు పోతా ఉన్నారని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మన కార్పొరేషన్, ఇప్పుడు ఇది మున్సిపాలిటీ కాదు, కార్పొరేషన్, రాష్ట్రంలో ఉన్న పదమూడు కార్పొరేషన్లో సగర్వంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ కూడా ఒకటి. అన్ని కార్పొరేషన్ల కంటే అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న సంకల్పం నాకుంది, ఇక్కడ ఉన్న నాయకులకు ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. అందుకే ఇన్ని వందల కోట్లతోటి ఇక్కడ మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంది. మహబూబ్ నగర్కు అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి.
మహబూబ్ నగర్కు ఇంకా అనేక ప్రత్యేకతలతో కూడిన అభివృద్ధి నిధులు కూడా రాబోతా ఉన్నాయి. నిరంతరంగా వాటి గురించి మేము శ్రమిస్తూ ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు పోయినా కూడా ఏ డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడినా కాదనకుండా మనకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కానీ వాళ్ళు ఒక్కటే కోరుకుంటా ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులందరికీ నేను చెప్తా ఉన్నా, మనకు అరవై కార్పొరేటర్ స్థానాలు ఉంటే అరవైకి అరవై మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున మన అభ్యర్థులను గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వాలి. అక్కడ గెలిపించేది అక్కడ కార్పొరేటర్ను కాదు, అక్కడ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మన కార్పొరేటర్ అభ్యర్థి కూడా. ఇందు గలడందు లేడని సందేహము వెలదు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడని ఒకటి ఉంది. ప్రహ్లాదుడు అంటాడు ఆ మాట, భగవంతుడు ఎక్కడున్నాడు అని. ఇప్పుడు నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ఎవరు అంటే ప్రతి కార్యకర్త కూడా రేవంత్ రెడ్డి గారికి స్వరూపంగా ఉండాలి, ప్రతిరూపంగా మనకు ఉండాలి. అలాగే ప్రజలు చూడాలి. ఇక్కడ ఓటు వేసేది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటు పడాలి. ఇదే విషయాన్ని మనము ఇంటింటికి గడప గడపకు తీసుకుపోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరగని ఎన్నో కార్యక్రమాలు వారి ఆశీర్వాదంతో, వారి చొరవతోటి ఈ పద్దెనిమిది నెలల్లో మనం చేసుకోగలిగినామంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిదే. మన మీద ప్రత్యేకమైన ప్రేమ, వాత్సల్యం. నా నేను పుట్టిన భూమి మా పాలమూరు జిల్లా, నాకు అత్యంత అనుబంధం, ఆత్మీయత గల నగరం మహబూబ్ నగరం. దీనిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని వారు కూడా మనం అనుకుంటున్నట్టే గట్టి కోరికతోటి ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యమైనాయి. ఒక ట్రిపుల్ ఐటీని సాధించడం అంటే మామూలు మాటలు కాదు. ఎన్నో కాంపిటీషన్కి వచ్చినాయి, ఎన్నో నగరాలు కూడా మాకు కావాలి ట్రిపుల్ IT అన్నా కూడా మన కోరికను మన్నించి సరస్వతి పుత్రుల నిలయమైన పాలమూరు జిల్లాకు ఒక శాశ్వతమైన కానుకను ఇవ్వాలి అన్న కోరికతోటి వారు మనకు ట్రిపుల్ ఐటీని మంజూరు చేసిండ్రు. అంతకంటే ముందు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది కూడా సఫలీకృతం అవుతుంది. అంతేకాదు, ఈరోజు మీరు చెప్పాల్సిన అంశం, మనము డిసెంబర్ మూడున మనకు రిజల్ట్ వచ్చి డిసెంబర్ ఏడవ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేసుకుంటే జనవరి ఇరవై నాలుగులో మనకు అమృత్ స్కీమ్ కింద రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ శాంక్షన్ అయింది. ఇది కేవలం మన కృషి, మన కాంగ్రెస్ పార్టీది. కేంద్రంకు లెటర్లు పంపి ముఖ్యమంత్రి గారు మాట్లాడి అక్కడ కేంద్రంలోని పెద్దలను ఒప్పించి మూతపడ్డ ఫైల్ను మళ్ళీ తీసుకొస్తే మనకు రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులు మంజూరు అయ్యి పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ పట్టణంలో వాడ వాడన, గల్లీ గల్లీలో, కాలనీ కాలనీలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ రెండు వందల ఇరవై కోట్లతోటి ఇప్పుడు టెండరింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దేనికి? రెండు వేల నలభై ఏడు వరకు మనకు వాటర్ సప్లై ప్రాబ్లం ఉండొద్దు, స్వాతంత్రం వచ్చిన వంద సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ను తయారు చేసుకొని దాని ప్రకారంగా రెండు వందల ఇరవై కోట్లు మంజూరు చేయించుకున్నాం. దానికి టెండరింగ్ ప్రాసెస్ కూడా మొదలైంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి చొరవతోటి ఇంకొక తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ప్రపోజల్స్ కూడా పెడతా ఉన్నాం. అభివృద్ధి ఆగదు. మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా నిధులు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే సువర్ణ అవకాశం మనకు రేవంత్ రెడ్డి గారి రూపంలో ఇప్పుడు వచ్చింది. కాబట్టి ప్రతి పాలమూరు బిడ్డ ఈరోజు వారికి వెన్నుదన్నుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఒక పనిని ఎత్తుకుంటే ఎంత కష్టమైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటిని పూర్తి చేసే నైజం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. పార్టీ అన్ని విధాలుగా వారి వెంట ఉంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన విజయం బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో, ఉపాధిలో, లోకల్ బాడీస్లో ఇచ్చి తీరాలి అన్న సంకల్పంతో గతంలో ఎవ్వరూ చేయని ప్రయత్నం రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మన మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారి సూచనలతోటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గము, మేము ఎమ్మెల్యేలము పకడ్బందీగా దీన్ని అమలు చేస్తూ ఉన్నాం. అయినా సరే రాజకీయం చేసేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఓ మంచి పని చేస్తూ ఉంటే మరి అరిచేటోళ్ళు అరుచుతూనే ఉంటారు. వాటిని మనం పక్కన పెడదాం. ఎప్పుడు కూడా అసెంబ్లీలో బిల్లు పెట్టలే, ఎప్పుడు కూడా ఆర్డినెన్స్ చేయలే. ఢిల్లీ వేదికగా ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఈరోజు మనం అందరం కూడా గర్జిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తూ ఉన్నాం. మానవ ప్రయత్నంగా ఏమి చేయాలనో అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం పోరాటాలతోటి సాధించుకున్నామో అట్లనే ఈరోజు మన బీసీ బిల్లును కూడా పార్లమెంటులో తీసుకొచ్చి చట్టరూపం దాల్చి మన బీసీ బిడ్డలకు రాజకీయంగా వాళ్ళకు నలభై రెండు శాతం ఇయ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గారు, మన రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు.
రాజు అప్పనపల్లి మూడో వార్డు మాది. గతంలో నేను పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను. ముఖ్యమైన రోల్ ప్రాధ ప్రాధిపత్యం వహించాను అప్పనపల్లికి వెళ్ళి. అప్పనపల్లిలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాము. ఒక లక్ష ఎనభై రూపాయలు లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ కూడా డొనేట్ చేశాము. కాకపోతే మా గ్రామంలో గ్రామ స్థాయిలో అభివృద్ధి జరగలేదు కాబట్టి ముఖ్యమంత్రి జిల్లా అలాగే యెన్నం శ్రీనివాస్ రెడ్డి చేస్తున్న డెవలప్మెంట్స్, విద్యానిధి కానీ ఎన్నో పథకాలు కొత్త ముందుకు తీసుకొచ్చి అహర్నిశలు కష్టపడి వార్డులలో అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది చూసి గతంలో కూడా నేను యెన్నం శ్రీనివాస్ రెడ్డి దగ్గర పనిచేసిన రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము అక్క అక్కనే సపోర్ట్ చేసినాము. ఇప్పుడు కూడా మాకు రాజ మా రాజకీయ గురువు ఎన్నంతోనికి రావడం కూడా ఆనందం ఉంది. మా వార్డులు డెవలప్మెంట్ కోసము ఈ కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి ఆరు నిమిషాలు కష్టపడి ప్రజలలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతామని, అలాగే భవిష్యత్తులో కూడా అప్పనపల్లి అరవై కార్పొరేట్ వార్డులలో మొట్టమొదటి స్థానంలోకి మేము తెచ్చుకునే పూర్తి నమ్మకం మాకు కలిగింది. ఈ పార్టీలో మాకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. పని అందరం కలిసి మా కార్యకర్తలు అలాగే మా ఊరు నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు ముందరకు వచ్చి ఇక్కడ జాయినింగ్ అవ్వడం జరిగింది. ఈరోజు శుభదినంగా భావిస్తున్నాము. అప్పనపల్లి యొక్క డెవలప్మెంట్లో మేమందరం ముందుండి గ్రామాన్ని ఒక హై రేంజ్కి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కలవడం జరిగింది.
ఈరోజు శ్రవణ మాసంలో నేను, నాతోటి మిత్రులు కానీ, స్వచ్ఛంద కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మనం కూడా పార్టీలో భాగమై అభివృద్ధిలో మనం కూడా భాగం కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నిన్న మొన్న మా పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా చర్చించి పార్టీలోకి వెళ్ళి మనం కూడా అభివృద్ధిలో భాగం కావాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు శ్రావణ శని శుక్రవారం జాయిన్ అయినాం. గతంలో ఉన్న పనితీరుకు ఇప్పటి పనితీరుకు ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో చూసి, ముఖ్యంగా విద్యా వ్యవస్థ మీద యెన్నం శ్రీనివాసరెడ్డి గారి పట్టు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి బీసీలకు నలభై రెండు శాతం ఖచ్చితంగా తీసుకురావాలి, చట్టం తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశం, దాని కొరకు ఆయన పోరాడుతున్న తీరు చూసి ఈరోజు బీసీలందరం కూడా కాంగ్రెస్ వైపు ఉంటేనే, రేవంత్ రెడ్డికి సహకరిస్తేనే మనకు బీసీ బిల్లు శాంక్షన్ అవుతుంది కాబట్టి ఆయనకు సహకరించాలనే ముఖ్య ఉద్దేశంతో మా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఏకచిత్రాధిపతిగా నిర్ణయం తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాము.